Chicharapidugulu నువ్వు ఎప్పుడు చేయలేదారా?
నేను చేయనుగా.
Hi, welcome to Suryas T V. ఈరోజు మన chicharapidugulu కార్యక్రమానికి క్యూట్ బేబీస్ వచ్చారు. వాళ్ళ గురించి ఇంట్రడక్షన్ చూద్దాం. Come on. Hi, what's your name?
Hi, Yashwitha.
Yashwitha. Name క్యూట్గా ఉంది, బేబీ కూడా క్యూట్గా ఉంది. హాయ్ రా.
Hi.
What's your name?
Niharika.
Niharika. Niharika క్యూట్గా ఉంది కదా. ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
Vijayawada.
Vijayawada,
New R R Peta.
New R R Peta, Rajarajeswaripeta నుంచి వచ్చారంట. హాయ్ చెప్పండి అక్కడ అందరికీ. Say
Hi.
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 Hi friends.
Hi friends.
Hi friends.
Okay, ఇప్పుడు మీకు హాలిడేసా? ఏం ఫెస్టివల్ హాలిడేస్ అవునా?
Yes.
సంక్రాంతి పండుగ బాగా చేసుకున్నారా? ఎక్కడికి వెళ్ళలేదా పండక్కి?
బయటికి వెళ్ళాం.
ఎలా
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, నానమ్మ వాళ్ళ ఇంటికి ఎక్కడికి వెళ్ళలేదా?
వెళ్ళాం.
ఇక్కడికే వచ్చాం ఇప్పుడు.
మీది మీ మీ అమ్మ మీ ఇంటికే అమ్మమ్మ వాళ్ళు వచ్చారా?
ఆహా, మేమే ఇక్కడికి వచ్చాం.
మేమే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం.
మీరే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారా? అమ్మమ్మ వాళ్ళు ఏమండి పెట్టారు మీకు పండక్కి?
జంతికలు,
కదా
జంతికలు, అరిసెలు, ఇంకా కజ్జికాయలు, బూరెలు అన్నీ చేసుకున్నారా?
అరిసెలు, కజ్జికాయలు, బూరెలు,
అన్నీ తిన్నారా మీ ఇద్దరు? మీ ఇద్దరికి ఏమి ఇష్టం?
జంతికలు.
జంతికలు. అరిసెలు?
అసలు ఇష్టం లేదు.
అరిసెలు ఇష్టం లేదా మీకు? హాట్ అంటే ఇష్టమా? నాకు స్వీట్స్ అంటే ఇష్టం. మరి నాకు పెడతారా అరిసెలు? అవి పెడతారా? షో అయిపోయాక మీ ఇంటికి రానా? పెడతారా? సరేనా? ఎక్కడ స్కూల్లో చదువుతున్నారు మీరు?
Grace English medium high school,
Grace English medium high school.
Grace English medium high school. ఎక్కడమ్మది?
Rajarajeshwaripeta.
రాజరాజేశ్వరిపేటలో grace English మీడియంలో చదువుతున్నారంట వీళ్ళు. So Grace English medium high స్కూల్లో మీ ఫ్రెండ్స్కి, టీచర్స్కి అందరికీ హాయ్ చెప్పండి.
Hi.
Hi.
Hi friends
Hi friends.
Hi friends.
చెప్పారు అందరికీ. మీకు ఇష్టమైన ఫ్రెండ్ ఎవరు మీ క్లాస్లో?
నా క్లాస్లో అమూల్య, కృష్ణవేణి, కస్లిమ.
అమూల్య, కృష్ణవేణి, కస్లిమాకి హాయ్ చెప్పు.
హాయ్.
చెప్పావా? నీకెవరు ఇష్టం నీ క్లాస్మేట్లో?
Jhansi, Hema, Dharani.
వాళ్ళకి హాయ్ చెప్పు.
హాయ్.
ఎప్పుడు మళ్ళీ మీకు క్లాస్ రీఓపెనింగ్?
Twenty.
Twenty. అబ్బో, మీకు బాగానే ఇచ్చారే హాలిడేస్. పండగ అయిపోయింది కదా, ఇంకా ఎక్కడికన్నా వెళ్ళారా స్పెషల్గా టెంపుల్స్కి?
ఈరోజు సినిమాకి వెళ్తాం.
ఈరోజు సినిమాకి వెళ్తాం.
ఓ, ఏం సినిమాకి వెళ్తున్నారు?
ఆ సినిమా
కొత్తగా వచ్చింది కదా సినిమా,
సంక్రాంతికి వస్తున్నాం సినిమాకా? వెంకటేష్ సినిమా.
ఆ.
అబ్బో సూపర్గా ఉందంట వెంకటేష్ సినిమా, చూడండి. ఇంకేమన్నా చూసారా మూవీస్?
ఆహా.
ఇంకేం చూడలేదా? పుష్ప టూ,
చూసాం.
చూసాం.
పుష్ప టూలో అల్లు అర్జున్ ఎలా అంటాడు?
దగ్గర.
ఏది నువ్వను?
తగ్గేదే.
తగ్గేదేలా, అంతేనా? మనం కూడా ఇందులో తగ్గకూడదు, అంతే కదా? సరే ఇంకేం చెప్పండి. ఇంకా నువ్వు ఒక్కదానివేనా? నీకు బ్రదర్స్ సిస్టర్స్ ఉన్నారా?
ఉన్నారు.
ఎవరు?
మా సాన్య.
అన్నయ్య ఉన్నాడు నీకు, ఓన్ బ్రదర్.
ఆ, మా పెద్దమ్మ వాళ్ళు కడుపులో పుట్టారు.
ఆహా.
ఆహా, మీ సాయి అన్న ఇక్కడ హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్.
హాయ్ అన్నయ్య ఎలా ఉన్నా అని అడుగు.
హాయ్ అన్నయ్య, ఎలా ఉన్నావు?
యశ్విత, మీ క్లాస్లో నువ్వేనా ఫస్ట్ లాస్ట్?
నేనా ఫస్ట్.
ఏ యశ్విత ఫస్ట్ అంట నా అలాగే. నేను కూడా అంతే, మా క్లాస్లో ఫస్ట్. నమ్మేశావా? నమ్మమాకు, నేనేం ఫస్ట్ కాదు, లాస్ట్. నువ్వు ఫస్టా? సూపర్. అయితే ఎప్పుడు ఇలాగే ఫస్ట్గా ఉండాలి. యశ్విత ఆల్వేస్ ఫస్ట్, ఓకేనా? నిహారిక, నువ్వు మీ క్లాస్లో ఫస్టా లాస్టా?
ఫస్ట్ కొంచెం
కొంచెం ఫస్ట్, నాలాగా కొంచెం ఫస్ట్ అంట, ఎక్కువ కాదు. ఈసారి నుంచి నువ్వే ఫస్ట్ ఉండాలి, సరేనా? ఇంకా చెప్పండి ఏంటి ఇంకా కబుర్లు? నీకు మీ మమ్మీ ఇష్టమా మీ డాడీ ఇష్టమా?
ఇద్దరు ఇష్టం.
ఇద్దరు.
ఆ.
ఎవరైనా ఒక్కళ్ళే చెప్పు.
ఆ, ఇద్దరు ఇష్టం.
ఇది ముందు మమ్మీ డాడీకి I love you చెప్పు.
I love you mummy daddy.
అటు చూసి చెప్పు.
I love you mummy daddy.
నీకెవరు ఇష్టం?
ఇద్దరు.
నీకే ఇష్టమేనా ఇద్దరు? ఒకళ్ళు కాదా? సరే నువ్వు కూడా మమ్మీ డాడీకి I love you చెప్పు.
I love you mummy daddy.
Very good. Cute babies కన్నారు కదా ఇద్దరు. ఇంకేంటి విషయాలు? సినిమాకి నేను కూడా రానా మరి? తీసుకెళ్తారా? నా పేరు అడగరా?
నీ పేరేంటి?
సుభాష్ని. ఏం పేరు చెప్పండి?
Subhashini.
Subhashini.
కష్టంగా ఉందా? ఈజీగానే ఉందా?
ఆ.
సరే మీరు ఇంత క్యూట్గా ఉన్నారు కదా, ఎక్కడన్నా బ్యూటీ పార్లర్కి వెళ్తారా?
ఆహా.
వెళ్ళరా? నేను ఇంకా మా బ్యూటీ పార్లర్కి వచ్చారేమో క్యూట్గా ఉన్నారు అనుకున్నానే. వస్తారా?
ఎక్కడ?
Shine beauty parlour ఈసారి రండి, ఓకేనా?
ఉమ్.
ఇప్పుడు నేను కొత్తగా షైన్ బ్యూటీ పార్లర్ కొత్త బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నా. మన పైపుల్ రోడ్లో అలంకార్ బేకరీ ఉంది కదా, బేకరీ కొంచెం ముందుకెళ్తే షైన్ బ్యూటీ పార్లర్ ఓపెన్ చేస్తున్నా. అక్కడ ఓపెనింగ్కి మిమ్మల్ని పిలుస్తాను, వచ్చేయండి. మంచి మంచి హెయిర్ స్టైల్స్ వేస్తా, మంచిగా మేకప్ చేస్తా, ఓకేనా? వస్తారా? ఓకే. నువ్వు ఎక్కువ ఏమి ఇష్టంగా తింటావు?
నేనా biryani, ice cream, chocolate, drink.
అబ్బో, మనిద్దరం ఒకటే పార్టీగా. మనిద్దరం ఒకసారి అయితే మంచిగా బయటకు వెళ్దాం. ఒక రోజంతా బిర్యానీస్ స్వీట్స్ తినేద్దాం ఫుల్గా.
స్వీట్స్ నాకు ఇష్టం లేదు.
ఐస్ క్రీమ్సా?
ఆ.
Ice cream, chocolate,
Ice creams biryanis
ఆ, చాక్లెట్స్, డ్రింక్స్.
సేమ్ మన పార్టీ. అయితే మనిద్దరం చాక్లెట్స్ ఇన్ని తెచ్చుకొని తిందాం, సరేనా? నీకేమి ఇష్టం?
ice cream, biryani, cake, chocolates.
ఓ list చాలానే ఉంది.
ఇద్దరు బాగా తింటారు అయితే, మంచి ఫుడీస్. అవునా? ఇద్దరు ఆడుకుంటారా ఏమన్నా బయట గేమ్స్ అవి?
ఆ,
ఏం మాట్లాడతారు ఎక్కువ?
ఎక్కువ
నీలా బండ,
నేల బండ. అమ్మో, మన చిన్నప్పుడు ఎప్పుడో చూసాం కదా నేల బండ అంట.
దొంగ పో
ఇంకా ఆడుతున్నారా అవి? ఇంకా దొంగ పోలీస్, ఇంకా
దొంగ పోలీస్,
తొక్కుడు బిళ్ళ,
ఖోఖో,
తొక్కుడు బిళ్ళ. అబ్బో, అన్నీ ఆడుతున్నారు. ఇంకా మనమే కాదు వీళ్ళు కూడా ఆడుతున్నారంట. ఇంకా ఖోఖో, క్యారమ్స్, చెస్ ఇలాంటివి కూడా ఆడతారా?
ఖోఖో,
చెస్ ఆడం, క్యారమ్స్ ఆడం.
క్యారమ్స్ ఆడతారా?
క్యారమ్స్ ఆడ.
ఓకే, అయితే మీరు ఇంకా హాలిడేస్ ఎక్కడికి వెళ్ళాలా ఇంకా?
ఆహా, ఈరోజే వెళ్తాం.
ఈరోజు వెళ్తారా? అమ్మమ్మ వాళ్ళు ఏ ఊర్లో ఉంటారు?
అమ్మమ్మ వాళ్ళు ఇక్కడే,
ఇక్కడే. నానమ్మ వాళ్ళు
నానమ్మ వాళ్ళు మా ఊర్లోనే,
నానమ్మ వాళ్ళు మా ఇంటికాడ,
ఏ ఊరు మీది?
విజయవాడ.
రాజరాజేశ్వరిపేట చెప్పారు కదా.
ఆ,
రాజరాజేశ్వరి
అవును, అదేకా నానమ్మ వాళ్ళు అక్కడ ఉంటారు. సో మీరందరూ ఇక్కడే, ఎక్కడెక్కడో ఎక్కడ దూరంగా లేరు అమ్మమ్మ నానమ్మ.
మాతో పాటే.
ఓ లక్కీ తెలుసా, చక్కగా అమ్మమ్మ కావాలంటే అమ్మమ్మ దగ్గరికి వెళ్ళొచ్చు, నానమ్మ కావాలంటే నానమ్మ దగ్గరికి వెళ్ళొచ్చు కదా.
ఆ.
మీకు ఎవరిష్టం, అమ్మమ్మ నానమ్మ?
ఇద్దరే ఇష్టమే.
ఇద్దరే ఇష్టమే. ఒకళ్ళు చెప్పట్లా, తెలివిగా చెప్తున్నారు పిల్లలు. మీకు ఇంకా అత్తయ్య మామయ్య అందరు ఉన్నారా?
ఆ, ఉన్నారు.
మేనత్త మేనమామ వాళ్ళకి పిల్లలు ఉన్నారా?
ఆ, ఆ.
మగ పిల్లలా ఆడపిల్లలా?
మగ పిల్లలు.
మగ పిల్లలు.
అయితే మీకు బావా బావేనా? అవునా, బావలు ఉన్నారా మీకు? పిలుద్దామా బావల్ని? బావా కమాన్ అని పిలువు, వచ్చేస్తారు, మంత్రం వేస్తా.
బావా కమాన్.
బావా కమింగ్.
క్యూట్ బాయ్, సూపర్ ఉన్నాడు కదా, మన సంక్రాంతి బుల్లోడ్లా ఉన్నాడు. Say hi.
Hi.
What's your name?
Kaushik.
Kaushik. ఏంటి ఇంత హ్యాండ్సమ్గా క్యూట్గా బబ్లీగా ఉన్నావు నువ్వు? What's your secret?
లేదు, ఏం లేదు.
మీ మరదలు బాగా తింటానికి బాగా పెడతారా నీకు? నువ్వు బావా మరిదివా? బావేనా?
మరి
మీ ఇద్దరికి బావేనా? నీకు ఒక్కదానికే బావా?
ఆహా, తెలీదు నాకు.
నీకు కూడా తెలీదా?
కాదు,
మీ అత్తయ్య వాళ్ళ అబ్బాయేనా?
అత్త అత్త.
ఆ.
అత్త వాళ్ళ అబ్బాయి అయితే నీకు బావే అవుతాడు, సరేనా?
ఉమ్.
హాయ్ బావా అని షేకండి ఇవ్వు.
హాయ్ బావా.
ఏంట్రా సిగ్గుపడుతున్నావా? మరదలు ఉండడం అంటే మామూలు విషయం కాదు తెలుసా, అదో సరదా. ఓకేనా? నువ్వు ఎక్కడ చదువుతున్నామ్మా? నువ్వు Sentence.
Sentence.
Wow, మనోడు సెంటెన్స్ స్కూల్ అంట, అయితే మంచి టాపర్ అయి ఉంటాడు. అవునా? మీ క్లాస్లో నువ్వే ఫస్టా? తెలిసిపోతుందిరా నీ ఫేస్లో చూస్తుంటే నువ్వు బాగా చదువుతావని. అవును కదా? అక్కడ అందరికి హాయ్ చెప్పు, మీ సెంటెన్స్ School వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి, టీచర్స్కి అందరికీ హాయ్ చెప్పు.
Hi. Hi. హాయ్.
చెప్పావా? మీ క్లాస్లో నీకు ఏ మేడం అంటే బాగా ఇష్టం?
ఏంటి ఆలోచిస్తున్నా?
Tanuja ma'am.
Tanuja madam. Wow, Tanuja madam అంటే ఇష్టం అంట మనోడికి. మీ తనూజ మేడంకి స్పెషల్లీ హాయ్ చెప్పు. ఇంకా క్లాస్మేట్స్కి
హాయ్ మ్యామ్ అని చెప్పు.
హాయ్.
నీకు స్పెషల్గా ఏ అమ్మాయి అంటే ఇష్టం? అంటే ఫ్రెండ్ లైక్
అమ్మాయి.
Saranya.
Saranya. ఏ శరణ్య అని చెప్పుకుని మనోడు నవ్వేస్తున్నాడు. శరణ్యకి స్పెషల్గా హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ శరణ్య. ఇంకా బాయ్స్లో ఎవరు ఇష్టం?
బాయ్స్లో తనీష్.
తనీష్. తనీష్కి కూడా హాయ్ చెప్పు.
హాయ్.
మీకు ఎన్ని డేస్ ఇచ్చారు holidays?
Three days. Three.
Five days. Five days.
Five days ఇచ్చారా? ఏం చేసావు నువ్వు ఫైవ్ డేస్లో?
బయటికి వెళ్ళాక.
బయటకి ఎక్కడికి వెళ్ళావు? సినిమాలకి వెళ్ళావా? రెస్టారెంట్స్కి వెళ్ళావా? టెంపుల్స్కి వెళ్ళావా?
రెస్టారెంట్స్.
ఏం తిన్నావు రెస్టారెంట్కి వెళ్ళి? బిర్యానీయా?
Biryani, pizza, biryani, pizza.
Chicken biryani,
మన్నా అన్నీ తిన్నావా?
pizza,
తెలిసిపోతుందిరా నీ ఫేస్ చూస్తే బబ్లీ బబ్లీగా ఉన్నావు, అన్నీ తింటావని. పండగకి ఏం చేశారు మీ ఇంట్లో? అరిసెలు,
అరిసెలు, చెక్కలు, కజ్జికాయలు, మిఠాయిలు.
చెక్కలు, కజ్జికాయలు, మిఠాయిలు అన్నీ చేశారా? సరే మీ ఇంటికి వస్తా ఇప్పుడు నేను. నాకు బాక్స్ నిండా వేసిస్తావా? వేసి ఇవ్వాలి. వేసిస్తావా? వేసివా?
వేసిస్తా.
ఏమని చెప్తా మీ మమ్మీ ఎవరు ఈవిడిని తీసుకొచ్చావంటే? నా ఫ్రెండ్ అని చెప్పు. చెప్తావా? మమ్మీ నా ఫ్రెండ్కి అన్ని బాక్స్లో పెట్టించని చెప్పు, ఓకేనా? సరే అయితే నువ్వు నాకు బాగా నచ్చావురా, మన ఇద్దరం ఫ్రెండ్స్ ఈరోజు నుంచి.
Bye bye.
bye.
మళ్ళీ కలుద్దాం అని చెప్పు.
మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ కలుద్దాం.
Okay done. మనం ఎక్కడికి వెళ్దాం సాయంత్రం? ఎక్కడికన్నా వెళ్ళి ఆడుకుందామా? ఎక్కడికి వెళ్దాం?
మూవీకి వెళ్దాం.
మూవీకి వెళ్దామా? ఏ మూవీ? చాలా మూవీస్ వచ్చాయంట. స్పెషల్గా వెంకటేష్ మూవీ కాదు కానీ బాలకృష్ణ మూవీకి వెళ్దాం. బాలకృష్ణ అదర కొడతాడు కదా. వెళ్దామా? సర్లే సాయంత్రం వెంకటేష్ మూవీకి వెళ్దాము, రేపు బాలకృష్ణ మూవీకి వెళ్దాం. Okay done. వెళ్దామా వద్దా?
వెళ్దాం.
వెళ్దాం.
సరే అయితే. యశ్విత, నీకు ఒక బావేనా ఇంకొక బావ కూడా ఉన్నారా?
ఇంకొక బావ
ఇంకొక బావ కూడా ఉన్నాడు.
ఇద్దరున్నారా? ఇంకొక బావ పేరు ఏం పేరు?
లిఖిత్ ప్రేమ్.
లిఖిత్ ప్రేమ్.
లిఖిత్ ప్రేమ్. బావ ప్రేమ్ అంట. ప్రేమ్ అంటేనే లవర్ బాయ్ తెలుసా? ఏ Prem hi, come on come on, welcome Prem. ఏ ప్రేమ్కి welcome చెప్పరా?
Welcome.
Welcome.
Claps కొట్టండి. ఏ hi Prem, how are you?
Hi, I'm fine.
Fine. Okay, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
Bye.
Foreign నుంచి వచ్చావా ఏంట్రా ఆలోచిస్తున్నా?
Rajanagaram.
విజయవాడేనా?
ప్రేమ్ అందంగా క్యూట్గా ఉన్నాడు కదా, అంటే బబ్లీగా లేడు, కాస్త బక్క చిక్కిపోయాడు. తినలేదారా పండక్కి? అమ్మా వీడికి నాలుగు అరిసెలు నాలుగు బూర్లు పెట్టండి కొద్దిగా.
తిన్నాడు.
తినవా?
ఇష్టం లేదు.
ఇష్టం లేదా? నువ్వు స్వీట్స్ తినవా? నువ్వు హాట్ బాయ్వా? ఓకే. ప్రేమ్ అక్కడ అందరికీ హాయ్ చెప్పు.
హాయ్.
స్పెషల్లీ నీ మరదలకి హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్.
నువ్వు ఎక్కడ ఏ స్కూల్లో చదువుతున్నావు?
సెంటెన్స్.
వావ్, నువ్వు సెంటెన్సేనా? అయితే మీరందరూ మామూలు కాదు, మంచి ఇంటెలిజెన్స్ కదా. సెంటర్ స్కూల్లో బాగా చెప్తారా? ఏ క్లాస్ నువ్వు?
Fourth.
Fourth class. మన ప్రేమ్ ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడు సెంటెన్స్ స్కూల్లో. సెంటెన్స్ స్కూల్లో మీ క్లాస్మేట్స్లో నీకు ఎవరు ఇష్టం?
Sai sir.
అమ్మాయి?
అమ్మాయి.
అమ్మాయి ఎవరు లేరా? ప్రేమ్ అంటే మినిమం నలుగురు గర్ల్ ఫ్రెండ్స్ ఉండాలి. ఎవరు లేరంటే ఎవరు నమ్మరు. చెప్పు.
ఇంకా గర్ల్ ఫ్రెండ్ అసలు.
సహస్ర.
సహస్ర. చూసారా, నిదానంగా వచ్చింది బయటికి. సహస్ర అంట. సహస్రకి హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ సహస్ర.
హాయ్ శాస్త్ర.
మీ స్కూల్లో ఏ మేడమ్స్ ఏ సార్స్ అంటే నీకు ఇష్టం?
మేడం సంధ్య కుమార్.
సంధ్యా కుమారి. సంధ్యా కుమారి మేడంకి హాయ్.
హాయ్.
సారు?
శాస్త్రం.
సార్స్ లేరు, ఓన్లీ మేడమ్స్ అంతే. సూపర్ రా నువ్వు. ఇంకేం చెప్పు నీ గురించి. ఈ పండగకి ఏం చేసావు, ఎక్కడికి వెళ్ళావు?
పండక్కి బయటికి.
ఏ బయటికి వెళ్ళావు? టెంపుల్స్కి వెళ్ళావా, రెస్టారెంట్కి వెళ్ళావా, మూవీకి వెళ్ళావా?
రెస్టారెంట్. మూవీస్ కూడా.
రెస్టారెంట్కి వెళ్ళా. ఏం మూవీ చూసావు?
Game change.
Game changer Ram Charan movie చూసేసావా? అబ్బా నేను చూద్దాం అనుకున్న టైం కుదరలా. బాగుందా?
నేను కూడా చూసా.
నువ్వు చూసావా? తగ్గేదేలా చూసావా? తగ్గేదేలా ఏం సినిమా ఎవరిది?
పుష్ప.
పుష్ప టూ. అల్లు అర్జున్ ఎలా అంటాడు చూపి? తగ్గేదేలా ఎలా అంటాడు? మీరు కూడా అనండి అందరూ ఒకేసారి. తగ్గేదేలా.
తగ్గేదేలే.
మీరు అల్లు అర్జున్ ఫ్యానేనా? నువ్వు కూడా కాదా? నీకే హీరో ఇష్టం?
Pawan Kalyan, Prabhas.
Pawan Kalyan. Wow, super రా నువ్వు. మీకు ఏ హీరో ఇష్టం?
Allu Arjun.
Allu Arjun.
Allu Arjun. Okay. ఇంకా హీరోయిన్స్?
Sreeleela.
Sreeleela.
అబ్బా ట్రెండింగ్ హీరోయిన్ శ్రీలీల. శ్రీలీలకి I love you చెప్పండి. శ్రీలీల కూడా చూసింది ఈ show.
Sreeleela I love you.
నీకు కూడా శ్రీలీల ఇష్టమా? అబ్బా ఈడికి కూడా శ్రీలీల ఇష్టం అంట. ఇప్పుడు శ్రీలీల ఇక్కడ ఎదురుగా వచ్చింది అనుకో, ఫర్ సపోజ్, నువ్వేం చేస్తావు?
హాయ్.
హాయ్ చెప్తావు. నెక్స్ట్ ఏం చేస్తావు?
Welcome.
Sreeleela ఎదురు వచ్చి హాయ్ ప్రేమ్ అనిద్ది, నువ్వేం చెప్తావు?
హాయ్.
నెక్స్ట్
నెక్స్ట్.
హక్ చేసుకుంటావా? శ్రీలీల నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్తావా? చెప్పవా? చెప్పాలి. మనకి ఇష్టమైన వాళ్ళు ఎదురైనా వచ్చారనుకో, ఇలా హక్ చేసుకొని I love you చెప్పాలి. చెప్తావా? మీకు అల్లు అర్జున్ అంటే ఇష్టం అని చెప్పారు కదా, మూవీస్ బాగానే చూస్తారు కదా, ఏమైనా సాంగ్స్ పాడతారా? ఏం సాంగ్ వచ్చు మీకు?
నాకు Kiss kiss song.
ఏ కిస్ కిస్ కిసిక్ అంట, అదేనా? నీకేమన్నా సాంగ్స్ వచ్చా? సరే, మీ మరదలు పాట పాడతారు, నువ్వు డాన్స్ వేస్తావా? రెండు స్టెప్లు బాడీలో మంచి గ్రేస్ ఉంది.
వేస్తాడు ఇంటికాడ. డీజే వేస్తాడు.
సైలెంట్ ఉంటే పనికి రాదు. ప్రేమ అంటే ఎలా ఉంటాడో తెలుసా నీకు? మామూలుగా ఉండదు. నువ్వు ఇలా ఉండకూడదు అసలు. ప్రేమ పేరు పెట్టుకున్నావు కాబట్టి ఎరగ తీసేయాలి.
ఇంటికాడ డీజే వేస్తాడక్క.
ఇంటికాడ డీజే వేస్తాడా? ఇప్పుడు డీజే పెడితే నువ్వు ఎరగొట్టేస్తావు ఇక్కడ నేల.
ఇక్కడ మావింద నెరవేరు.
సరే అయితే కిస్ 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 సాంగ్ పాడతారా? ఇప్పుడు మా బేబీస్ మంచి సాంగ్ పాడతారు, సీ అండ్ ఎంజాయ్. పాడండి అమ్మా.
దించర దించర దించు మావయ్య చాడు దించు, కిస్ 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 కిసిక్ కిస్సా కిస్సా కిస్ కిసిక్ దించర దించర దించు బావయ్య చాడు దించు, కిస్ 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 కిసిక్ కిస్సా కిస్సా కిస్ కిస్క్ చించా వచ్చాడు దించు కిసిక్ మంచా వచ్చాడు దించు పిలనోడొచ్చాడు దించు కిసిక్ పిలిచినోడొచ్చాడు దించు కిసిక్ మావోడొచ్చాడు మీ ఓడొచ్చాడు మనవోడొచ్చాడు దించు కిస్క్ ఆ ఫోటో వీళ్ళతో ఫోటో ఆల్బంలో దాచుంచు, మరి నాతో దిగిన ఫోటోలేమో లోకర్లో దాచుంచు, ఏ కిసుక్కునైతే కసుకులో బయటికి వచ్చారో దెబ్బలు పడతాయి రాజా దెబ్బలు పడతాయి రో దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో, కిస్ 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 కిసిక్ కిస్సా కిస్సా కిస్ కిస్ దెబ్బలు పడతాయి రాజా దెబ్బలు పడతాయి రో దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో, కిస్ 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 కిసిక్ కిస్సా కిస్సా కిస్ కిస్. అంతే వచ్చు.
ఏ సూపర్గా పాడారు, క్లాస్ కొట్టండి అందరూ. ఓకే, ఇంక మనం అందరం బయటకు వెళ్ళేసి స్టార్ట్ చేద్దామా? ఈరోజు అసలుకే స్పెషల్ ఏంటి? నాన్ వెజ్ ఫుల్ కుమ్మేద్దాం, సరేనా? ఓకే, అందరికి బాయ్ చెప్పండి.
Bye Bye friends.
friends. అందరూ ఈ పండగ మంచిగా సెలబ్రేషన్స్ చేసుకోవాలని కోరుకుంటూ సూర్య టీవీ తరపు నుంచి ధన్యవాదాలు.